హలో అందరికీ, welcome back to my channel all in one Madhavi videos. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈరోజు వీడియో వచ్చేసి లాస్ట్ వీక్ మా అత్తమ్మ వాళ్ళతో కలిసి అనుకోకుండా భద్రాచలానికి అయితే వెళ్ళామండి. మరి భద్రాచలానికి ఎందుకు వెళ్ళాము, అలాగే ఎలా వెళ్ళాము, మరి మాకు వెళ్ళే దారిలో ఎటువంటి ఇన్సిడెంట్స్ అయితే ఎదురయ్యాయి, అవన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మేమైతే హైదరాబాద్లో ఉంటామండి. హైదరాబాద్ టు భద్రాచలానికి 300 కిలోమీటర్స్ దూరం అయితే ఉంటుంది. ఇంకా మేము అనుకోకుండా బయలుదేరాల్సి వచ్చింది కాబట్టి మేము మా ఓన్ వెహికల్లోనే స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ మా తమ్ముడైతే డ్రైవింగ్ చేస్తున్నాడు. అలాగే మా వారు, నేను, మా పిల్లలు, మేము ఐదుగురం కలిసి అయితే బయలుదేరాము. మేము సిటీ నుంచి బయలుదేరేసరికి నైట్ 9:30 అలా అయిపోయిందండి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు వరంగల్ నుంచి ఈవినింగ్ 6 కల్లా బయలుదేరిపోయి భద్రాచలానికి కూడా రీచ్ అయిపోయి అక్కడ రూమ్ అయితే తీసుకున్నారు. ఇంకా మేము సిటీ నుంచి బయలుదేరినప్పుడే భద్రాచలం వెళ్ళడానికి రూట్ మ్యాప్ అయితే పెట్టుకొని బయలుదేరాము. ఇంకా మాకు 2 రూట్స్ అయితే కనిపించాయండి. జనగాం నుంచి మనకు సూర్యాపేట రోడ్ మీదుగా అయితే వెళ్ళొచ్చు. అలా వెళ్తే మనకు హైవే రోడ్ అయితే ఉంటుంది. కాకపోతే కాస్త టైం పడుతుందని మా తమ్ముడైతే ఇలా జనగాం నుంచి పాలకుర్తి రోడ్ మీదుగా అయితే తీసుకెళ్లాడు. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి నైట్ 12 అయితే అయిపోయిందండి. ఇంకా పాలకుర్తి మెయిన్ రోడ్కి చేరుకోవడానికి 1 అవర్ టైం అయితే పడుతుంది. అది కూడా ఇలా అడవి మార్గానే వెళ్ళాల్సి ఉంటుందండి. ఇంకా మేము 1 అవర్ పాటు ఈ అడవిలో నుంచే వెళ్ళామండి. మరి మీరు ఎప్పుడైనా ఇలా నైట్ టైం జర్నీస్ చేసుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మాకైతే ఫస్ట్ టైం అండి ఇలా నైట్ టైం జర్నీ. ఇంకా అది కూడా ఇలా అడవి మార్గాన వెళ్తామని అస్సలు అనుకోలేదు. ఇంకా ఇక్కడ ఎటువంటి స్ట్రీట్ లైట్స్ లేవు కాబట్టి మా కార్ లైట్ అయితే పెట్టుకొని వెళ్తున్నామండి. ఇలా నైట్ టైం కార్ లైట్స్ లో ఈ చెట్లని చూస్తుంటే మాకైతే హర్రర్ మూవీ సీన్స్ అయితే గుర్తొచ్చాయి, ఏదో సినిమాలో చూస్తున్నట్టు. ఇంకా ఎలా అని మా తమ్ముడితో అనడమే ఆలస్యం, చూడండి కార్ లైట్స్ ని ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ ఇంకా మూవీ సీన్స్ అన్ని గుర్తు చేస్తున్నామని చెప్తున్నాడు. ఇంకా ఇలా ఉంటది తమ్ముడితో, ఇంకేం చేయలేము, భరించాల్సిందే. ఇంకా అలా మాట్లాడుతూ ముందుకైతే వెళ్ళిపోయామండి. ఇంకా మాకు కొన్ని జంతువుల సౌండ్స్ కూడా వినిపించాయి. ఆ సౌండ్స్ ఏంటి అని మా తమ్ముడిని అడగడమే ఆలస్యం, చూడండి ఇంకా వాటి దగ్గరికైతే తీసుకెళ్లి కార్ని అయితే ఆపాడు. మాకైతే కొన్ని నక్కలైతే కనిపించాయండి. ఇంకా మా తమ్ముడు చూడండి వాటి దగ్గరికైతే తీసుకెళ్లి ఆపాడు. ఒక నక్క అయితే మమ్మల్ని అలాగే చూస్తూ ఉండిపోయింది. ఇంకా దారిలో మాకు చాలా వరకు నక్కలైతే కనిపించాయి. ఇంకా ఏం కనిపిస్తాయని కాస్త కంగారైతే వేసింది. ఇంకా స్పీడ్ స్పీడ్గా ముందుకైతే వెళ్ళిపోయామండి. మాకు పాలకుర్తి మెయిన్ రోడ్కి చేరుకునేసరికి 1 అయితే అయిపోయిందండి. ఇంకా ఇక్కడ నుంచి భద్రాచలం వెళ్ళడానికి 3 అవర్స్ టైం అయితే పడుతుందండి. కానీ మాకు 4 అవర్స్ టైం అయితే పట్టింది. ఎందుకంటే ఈ రూట్లో రోడ్స్ అయితే అస్సలు బాగాలేవండి. రోడ్స్ అంతా గుంతలు గుంతలుగా ఉండిపోయి వర్షం నీరు కూడా చేరుకుని చాలా ఇబ్బంది అయింది. ఇంకా ఎలాగో అలాగా మా తమ్ముడు పాపం కష్టపడి మమ్మల్ని భద్రాచలానికి అయితే తీసుకొచ్చాడు. ఇంకా మేము భద్రాచలానికి చేరుకునేసరికి మార్నింగ్ 4 అయితే అయిపోయిందండి. ఇంకా ఇలా లోపలికి ఎంటర్ అవ్వగానే రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి.
ఎవరైనా సరే అనుకోకుండా వచ్చినప్పుడు రూమ్స్ బుక్ చేసుకోకపోయినా సరే ఇక్కడ రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. ఎవరి కన్వీనియంట్కి వాళ్ళు రూమ్స్ అయితే తీసుకోవచ్చు. ఏసీ కానివ్వండి, నాన్ ఏసీ రూమ్స్ కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ రూమ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు ఆల్రెడీ నైట్ వచ్చేసి రూమ్ తీసుకున్నారు కాబట్టి ఇంకా వెంటనే రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి కాస్త ఫ్రెష్ అయిపోయి ఇంకా మార్నింగ్ 6 కల్లా గోదావరి నది చూడడానికని వెళ్ళామండి. ఇంకా ఇక్కడ దారిలో వెళ్తుంటే మాకైతే గోదావరి నది దగ్గర వెలిగించడానికి ఒత్తులైతే కనిపించాయండి. ఇంకా వీటిని తీసుకొని మేమందరం కలిసి గోదావరి నది దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడ వెదర్ కూడా చాలా ప్లెజెంట్ గా ఉందండి. మేము వచ్చినప్పుడైతే వర్షం అయితే పడలేదు. ఇంకా హెవీ వర్షాలు అయితే ఉన్నాయని చెప్పంగానే మాకైతే భయం వేసింది. కానీ మేము వెళ్ళినప్పుడైతే వర్షం అయితే పడలేదండి. ఇంకా ఈ వర్షానికి గోదావరి అయితే చాలా ఉప్పొంగిపోయింది చూడండి. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగుంది ఇక్కడ. నేనైతే ఫస్ట్ టైం అండి ఇలా భద్రాచలానికి రావడము. ఇంకా అందరం కలిసి గోదావరి నది దగ్గరికి అయితే వచ్చామండి. ఇంకా తీసుకొచ్చిన ఒత్తుల్ని వెలిగిద్దామని చెప్పి ఫస్ట్ గోదావరి నదిలో స్నానాలు అయితే చేసుకున్నాము. తర్వాత తీసుకొచ్చిన పసుపు కుంకుమల్ని ఇంకా గోదావరి నదిలో అయితే వదిలేసి ఇంకా తీసుకొచ్చిన ఒత్తుల్ని అయితే వెలిగించామండి. ఇక్కడ నాతో పాటు మా అత్తమ్మ, చిన్నత్తమ్మలు, అలాగే వాళ్ళ కోడలు ఇలా అందరం కలిసి అయితే వెలిగిస్తున్నాము. ఆల్రెడీ మనము కార్తీక మాసంలో అయితే వెలిగిస్తాం, కానీ ఇలా గోదావరి నదికి వచ్చినప్పుడు అయితే వెలిగించాలని చెప్పి మళ్ళీ అయితే వెలిగించామండి. ఇంకా ఇక్కడ దీపాలు వెలిగించిన తర్వాత మళ్ళీ రూమ్కి అయితే తిరిగి వెళ్ళిపోయి అక్కడ మా పాప అందరూ అయితే రెడీ అయిపోయారు. ఇంకా అందరం కలిసి మళ్ళీ గోదావరి నదికి అయితే వచ్చామండి. ఇంకా ఇక్కడ మెట్లు దిగి గోదావరి నదికి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ లో కళ్యాణ కట్ట అయితే ఉందండి. ఇక్కడ చాలా మంది తలనీలాలు అయితే ఇస్తూ ఉంటారు. ఇంకా పక్కకే డ్రెస్ చేంజింగ్ రూమ్ కూడా ఉందండి. స్నానాలు అవి అయిపోయాక డ్రెస్ చేంజింగ్ కూడా చేసుకోవచ్చు. ఇంకా మేము మా ఫ్యామిలీ అంతా కలిసి ఇక్కడికి రావడానికి గల కారణం ఇదేనండి. మొన్న రీసెంట్ గానే మా చిన్నాడపడుచుకి హెల్త్ బాగాలేక చనిపోయారండి. ఇంకా ఈ విషయం చెప్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే తనకి ఇద్దరు చిన్న పిల్లలు అయితే ఉన్నారు. ఇంకా బాబుతోనే చూడండి ఇక్కడ అస్థికలు అయితే గోదావరిలో కలపడానికి అయితే తీసుకొచ్చారు. మొన్న రీసెంట్ గానే చనిపోయారండి, 1 మంత్ కూడా అవ్వలేదు. ఇంకా వాళ్ళ మామయ్య గారు కూడా హెల్త్ బాగాలేక చనిపోయారండి. ఇంకా అక్కడ వాళ్ళ కొడుకులు అయితే పూజ చేస్తున్నారు. ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళ బాబు కూడా పూజ చేస్తున్నాడండి. ఇక్కడ పంతులు గారు పూజ అయిపోయిన తర్వాత అస్థికల్ని గోదావరిలో అయితే కలపమన్నారు. ఇంకా బాబు అలా గోదావరిలో అస్థికలు కలుపుతుంటే నాకైతే చాలా బాధేసిందండి. అసలు ఇంత చిన్న వయసులో తనకు హెల్త్ బాగాలేక చనిపోయారు. ఇక్కడ బాబుతోని ఇలా అస్థికలు కల్పిస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. ఇంకా దేవుడు ఇలాంటి ఆటలు ఎలా ఆడిస్తాడో కదా. ఇంకా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత పంతులు గారు వచ్చిన మా అందరినీ కూడా ఈ గోదావరి నీళ్ళని నెత్తి మీద చల్లుకోమని సీతారాముల వారి దర్శనానికి అయితే వెళ్ళమన్నారు. కానీ మా పాపకి నీళ్ళంటే చాలా భయం అండి. అందుకే మాతో కలిసి పొద్దున గోదావరి నదికి స్నానానికి రమ్మంటే రాలేకపోయింది. కానీ ఇక్కడ మా వారు తనకి దగ్గరుండి మరి గోదావరి నీళ్ళని చల్లుకోమని చెప్పి దండం పెట్టుకోమన్నారు. ఇంకా అందరం కలిసి దర్శనం చేసుకోవడానికి వెళ్ళామండి. ఇలా గోదావరి నది దాటి కిందికి రాగానే కొబ్బరికాయలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇంకా కొబ్బరికాయలు తీసేసుకొని కాస్త ముందుకు వెళ్ళగానే గుడి అయితే కనిపిస్తుంది.
ఇంకా గుడి లోపలికి వెళ్ళడానికి 2 దారులు అయితే ఉంటాయండి. ఒకటి వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి దర్శనానికి వెళ్తారు. ఇంకోటి వచ్చేసి ఇలా బ్యాక్ సైడ్ నుంచి కూడా లోపల దర్శనానికి అయితే వెళ్ళొచ్చండి. ఇంకా మేము ఇలా బ్యాక్ సైడ్ నుంచి లోపల దర్శనానికి అయితే వెళ్ళాము. ఇంకా మేము సండే వెళ్ళాం కాబట్టి పబ్లిక్ కూడా ఎక్కువే ఉన్నారండి. ఇంకా మాకు ఎంత టైం పడుతుందో అనుకున్నాం కానీ హాఫ్ అన్ అవర్లో మంచిగా దర్శనం అయితే జరిగిందండి. ఇంక ఇలా లోపలికి వచ్చేసి లైన్లో అయితే నించున్నాము. ఇక్కడ దర్శనం టైమింగ్స్ వచ్చేసి ఉదయం 5:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే ఉంటుందండి. ఇంకా 12 గంటల నుంచి 3 గంటల వరకు చిన్న బ్రేక్ అయితే ఇస్తారు. తర్వాత 3 గంటల నుంచి మళ్ళీ దర్శనానికి అయితే అనుమతిస్తారండి. ఇంకా ఇలా లైన్లో వెళ్తుంటేనే కొబ్బరికాయలు కొట్టుకోవడానికి ప్లేస్ అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేసుకొని లోపల దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా ఇలా అందరం కలిసి సీతారాముల దర్శనం చేసుకొని బయటికి అయితే వచ్చేసాము. మా దర్శనం అయిపోయి బయటికి రాగానే ఇక్కడ పెద్ద కళ్యాణ మండపం అయితే కనిపించిందండి. ఇక్కడే సీతారాముల నిత్య కళ్యాణం అయితే జరుగుతుంది. ఇంకా ఈ కళ్యాణంలో పాల్గొనడానికి ₹1000 టికెట్ అయితే ఉంటుందండి. ఇంకెవరైనా సరే ఈ కళ్యాణంలో పాల్గొనాలంటే ₹1000 టికెట్ అయితే తీసుకొని పాల్గొనొచ్చు. ఇంకా ఈరోజు ఆదివారం అయినప్పటికీ చాలా మంది భక్తులైతే ఉన్నారు. ఇంకా ఇక్కడ నుంచి మేము ప్రసాదం తీసుకుందామని ప్రసాదం కౌంటర్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా మేము ప్రసాదాలు అయితే తీసుకున్నామండి. ఇంకా పక్కకే మనకి ఉచిత భోజనానికి టికెట్స్ కూడా ఇస్తున్నారు. మధ్యాహ్నం 12 గంటలకైతే ఉచిత భోజనం అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇప్పటి నుంచి అయితే టికెట్లు అయితే ఇస్తున్నారు. కానీ మేము ఆ టికెట్లు అయితే తీసుకోలేదండి. ఎందుకంటే ఇక్కడ నుంచి పర్ణశాలకి 30 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందండి. ఇంకా మేము పర్ణశాలకి వెళ్దామని మా రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి లగేజ్ అయితే ప్యాక్ చేసుకున్నాము. కానీ మేము పర్ణశాలకి అయితే వెళ్ళలేకపోయామండి. ఎందుకంటే వారం నుంచి కురుస్తున్న వర్షానికి వరద నీరు చేరిపోయిందని చెప్పారండి. ఇంకా మేము న్యూస్లో కూడా చూసాము పర్ణశాలకి అనుమతించట్లేదని. ఇంకా చేసేదేమీ లేక మా అత్తమ్మ వాళ్ళు వరంగల్కి అయితే స్టార్ట్ అయిపోయారు. ఇంకా మేము కూడా ఇంటికి రిటర్న్ అయిపోయామండి. ఇంకా ఇదండి ఈ రోజు వీడియో. మేము భద్రాచలానికి ఎందుకు వచ్చామన్నది మీ అందరికీ అర్థమై ఉంటుంది. మా చిన్న ఆడపడుచు అస్థికలు అయితే ఇక్కడ గోదావరిలో కలపడానికి అయితే వచ్చాము. ఇంకా మా లైఫ్లో ఇలాంటి రోజు ఒకటి ఇంత త్వరగా వస్తుందని మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఎందుకంటే మా ఆడపడుచు తన ఇంటికి రమ్మని ఎప్పుడు పిలుస్తూ ఉండేది. కానీ మా బిజీ లైఫ్లో మేమైతే వాళ్ళ ఇంటికి వెళ్ళలేకపోయాము. ఇప్పుడు వెళ్దామన్నా మా ఆడపడుచు లేదని చెప్పేసి మాకు చాలా బాధ అనిపిస్తుందండి. అందుకే ప్రతి మనిషి ఉన్నప్పుడే వాళ్ళ విలువనైతే తెలుసుకోవాలండి. ఒకసారి మనకి దూరమైన తర్వాత ఎంత బాధపడినా కూడా ఏం ప్రయోజనం ఉండదు. ఈ కాలంలో ప్రతి మనిషి డబ్బు వెనుక పడిపోయి బంధాలు బంధుత్వాల మీద మమకారమే చూపించట్లేదు. డబ్బు ఎప్పటికీ శాశ్వతంగా ఉండిపోదండి. బంధాలు బంధుత్వాలు అనేది ఈ జన్మ వరకే ఉంటాయి. కాబట్టి అందరితో కలిసిమెలిసి సంతోషంగా గడపండి. ఏంటో నాకు అలా అనిపించింది, మీతో అయితే షేర్ చేసుకున్నానండి. అంతేనండి. మరి నేను మాట్లాడిన మాటలు ఎవరినైనా బాధపెట్టి ఉంటే క్షమించండి. అలాగే ఈ వీడియో చివరి దాకా చూసినందుకు ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు.